అంతరించిపోతున్న పాతకాలపు వ్యవసాయ పనిముట్లు అలాగే 100 రకాల ధాన్యాలను విద్యార్థుల చేత ప్రదర్శించడం చాలా సంతోషంగా ఉందని, పూర్వం రైతులు అనుసరించిన ఈ వ్యవసాయ విధానాలు ఈ తరం యువతకు తెలియజేయడం ఎంతో అవసరమని రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం తునికి ఖల్సా ప్రాథమిక పాఠశాలలో అగ్రి ఎక్స్పో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం మరియు గ్రామ ప్రజలతో కలిసి వ్యవసాయ ప్రదర్శనను వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విదేశీ విత్తనాలను వాడకుండా స్వదేశీ విత్తనాలను ఉపయోగించే దిశగా రైతులు, యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తరహా అగ్రి ఎక్స్పోలు నిర్వహించడం ద్వారా యువతకు వ్యవసాయం పట్ల అవగాహన పెరుగుతుందన్నారు. ఈ దేశంలో 70% ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారన్నారు. కాబట్టి రైతులను, వ్యవసాయాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అన్నారు. భూగర్భ జలాలు పడిపోతున్నాయని, ప్రకృతి వనరులను కాపాడుకోవాలని తెలిపారు. వ్యవసాయ భూములపై కంపెనీలు ఇళ్ల నిర్మాణాలు జరుగుతుండడం ఆందోళనకర విషయమన్నారు. ఏవి ఏమైనప్పటికీ రైతు నిర్మించిన రాజ్యమే మేలని వారు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
లోకల్ టమాటా, మిరప విత్తనాలు, బెండకాయ విత్తనాలు, టమాటా విత్తనాలు, తెల్ల వంకాయ విత్తనాలు, బెండ విత్తనాలు, తెల్ల బీన్స్ విత్తనాలు, మిర్చి విత్తనాలు, హైబ్రిడ్ టమాటా విత్తనాలు, కోడిగుడ్డు విత్తనాలు, తెల్ల బీన్స్ విత్తనాలు, టమాటా
ఫోటో ఫోటో అమ్మికి చెప్పు. భూమి లోపల
చదువుతున్నాను. వాణిజ్య పంటల విత్తనాలు, కందులు, నల్ల నువ్వులు, పత్తి విత్తనాలు, తెల్ల నువ్వులు,
మైక్ దగ్గర పెట్టుకోవాలా?
నల్ల కందులు, మిర్చి, సోమబీన్, పొద్దుతిరుగుడు విత్తనాల పంటలు.
గుడిసె ఎక్కడ వేసుకుంటారు? ఎందుకు వేసుకుంటారు? అఖిల్, నువ్వు కూడా పట్టుకోబెట్టా. కనిపిస్తున్నావా? క్లాప్స్.